Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారు కదండి? ఇవాళ కూడా ఒక ఎక్సలెంట్ శ్లోకం చెప్తాను. యః ప్రీణయేత్ సుచరితైః పితరం సపుత్రో యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం తన్మిత్రమాపది సుఖే చ సమక్రియం చ ఏతత్రయం జగతి పుణ్యకృతో లభంతే. ఎంత బ్యూటిఫుల్ శ్లోకం కదా. మీనింగ్ చెప్తాను, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏతత్రయం జగతి పుణ్యకృతో లభంతే. ఏతత్ త్రయం, త్రయం అంటే ముగ్గురు అని, మూడు అని. ఏతత్రయం ఈ మూడు కూడా, ముగ్గురు కూడా జగతి ఈ లోకంలో పుణ్యకృతో లభంతే, ఓన్లీ పుణ్యాత్ములకే దొరుకుతారు. ఎవరట వాళ్ళు అంటే యహ ప్రీణయేత్ సుచరితైః పితరం సపుత్రః, సహ పుత్రః, he is the real son, వాడే నిజమైన కొడుకు. యహ ప్రీణయేత్ సుచరితైః పితరం, తండ్రిని, పితరుడు, పితరహ అంటే తండ్రులు, పిత అంటే తండ్రి, పితా పితరౌ పితరహ ఇవన్నీ కూడా శబ్దాలు. ఆ సందర్భంలో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. పితరం అంటే తండ్రిని, యహ సుచరితైః ప్రీణయేత్, ఏ కొడుకైతే తన గుడ్ బిహేవియర్తో, a son who pleases his own father with his good behaviour, తన మంచి నడవడికతో ఏ కొడుకైతే తన తండ్రిని ఆనంద పెడతాడో వాడు నిజమైన కొడుకు. కొడుకు ఒకడు, ముగ్గురు అనుకున్నాం కదా మనం, వాళ్ళలో ఒక కొడుకు. ఆ కొడుకు యహ ప్రీణయేత్ సుచరితైః పితరం సహ పుత్రః, వాడే he is the real son అని. తండ్రిని తన గుడ్ బిహేవియర్తో ఏ కొడుకైతే ఆనంద పెడతాడో వాడే నిజమైన కొడుకు. ఇవాళ సొసైటీలో మనం ఏం చూస్తున్నామంటే కొంచెం సంపాదన రాగానే తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాలలో పడేసి వీళ్ళందరూ ఫారెన్స్కి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయి ఫోన్ చేసినా సరే మాట్లాడలేనంత తీరుబడి లేని కొడుకులు ఉన్నారు ఈ రోజుల్లో. ఇవాళ సొసైటీలో ఈ కార్యక్రమాలు, సుమన్ టీవీ వాళ్ళవి అందమైన జీవితం, ఇలాంటి కార్యక్రమాల్లో నేను కొన్ని చూస్తూ ఉంటా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ద్వారా పిల్లలకి ఫోన్లు చేయించినా సరే వాళ్ళకి తీరుబడి ఉండదు. తల్లిదండ్రులతో కనీసం మాట్లాడి నాన్న ఎలా ఉన్నావు, నాన్న అన్నం తిన్నావా, మందులు వేసుకున్నావా అని పలకరించే తీరుబడి కూడా ఇవాళ సొసైటీలో పిల్లలకి లేదు. అలాంటి పిల్లలున్న సమాజం మనది. కానీ చాలా దురదృష్టకరం. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నామంటే ఎంతో దురదృష్టవంతులం మనం. తల్లిదండ్రుల్ని అన్నం తిన్నావా అమ్మ, అన్నం తిన్నావా నాన్నగారు, అన్నం తిన్నారా, మందులు వేసుకున్నారా అని అడగలేని దుస్థితి వాళ్ళ సొసైటీలో తల్లిదండ్రులకు ఉందంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు. సో మన లోకంలో అదృష్టవంతులట ముగ్గురిని, ఈ ముగ్గురు ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులట. ఎవరంటే తన మంచి నడవడికతో ఏ కొడుకైతే తండ్రిని ఆనందపరుస్తాడో వాడు నిజమైన కొడుకు. ఓకే, యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం. కళత్రం అంటే భార్య. భర్త సుఖాన్ని మాత్రమే కోరుకునే భార్య ఏ భర్తకైతే దొరుకుతాడో నిజంగా అతను అదృష్టవంతుడు అని. యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం. భర్త యొక్క హితము కోరుకునేది మాత్రమే భార్య, కానీ భర్తకు హితం కానిది, హితం చేయాలనుకోనిది ఇవాళ సొసైటీలో వీళ్ళని కూడా మనం చూస్తున్నాం. ఏంటంటే భర్తను చక్కగా ఎవరితోనో కలిసి చంపేసే వాళ్ళను కూడా మనం చూస్తున్నాం. కానీ కలియుగం కదండి, చరమదశ. ఇంకా యుగాలు నాలుగున్నాయి, కృత, త్రేత, ద్వాపర, కలి. కలియుగంలో అంతమైపోతుందని, కలియుగాంతం వచ్చేస్తుందని, మళ్ళీ కృతయుగం స్టార్ట్ అవుతుందని మనకు పుకిటి పురాణంలో చెప్తున్నారు కదా. నాలుగు యుగాలు, కృత, త్రేత, ద్వాపర, కలి. కలియుగం కనుక అంతమైపోతే మళ్ళీ కృతయుగం స్టార్ట్ అవుతుంది అని కదా. సో యుగాంతం కాబట్టి వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. విపరీత బుద్ధులు కలుగుతున్నాయి మానవులందరికీ కూడా. కలియుగంలో కలిపురుషుడు ఎలాంటి వాడు అంటే ఆయన చాలా చెడు చేయడానికి ఎంకరేజ్ చేస్తాడు. మానవుల్లో మంచంతా సమసిపోయి మాసిపోయి మానవుడు చెడు చేయడానికి ఎందుకు ఉత్సాహపడుతుంటాడు అంటే కలిపురుషుడు అలాంటి వాడు. ప్రతి యుగానికి ఒక యుగ పురుషుడు ఉంటాడు. ఈ కలియుగంలో కలియుగ పురుషుడు ఎలాంటి వాడు అంటే చెడు చేయడానికే వాడు ప్రోత్సహిస్తాడు. అందుకని ఇలాంటి దౌర్భాగ్యాలన్నీ మనం చూడాల్సి వస్తుంది. ఓకేనా? ఏం చెప్తున్నాడు ఇక్కడ? యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం. ఎందుకు చూస్తున్నాం ఇలాంటివన్నీ మనం సొసైటీలో అంటే మనం కలిపురుషుడి యొక్క ప్రభావం వల్ల ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం సొసైటీలో. భార్యే తన భర్తకి విషం ఇచ్చి చంపేసో, లేదంటే ఇంకోటి చేసో ఇంకోటి చేసో చంపేసే భార్యలను కూడా మనం సొసైటీలో చూస్తున్నాం. ఓకేనండి. నెక్స్ట్ మూడవ వాడు ఎవడట? తన్మిత్రం ఆపది సుఖేచ సమక్రియంచ. ఇవాళ బెల్లం చుట్టూ ఈగలు, బెల్లం చుట్టూ చీమలు అంటారు కదా. అంటే మనకు బాగా డబ్బున్నప్పుడే ఫ్రెండ్స్ అందరు వస్తారు, డబ్బు లేనప్పుడు అందరు వెళ్ళిపోతుంటారు. కానీ ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉండాలంటే, ఇంతకు ముందు కూడా నేను మీకు చెప్పాను, friend this is the sign of good friendship అని. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఆపదల్లో సుఖాలలో, ఆపది సుఖేచ, ఆపది అంటే కష్టాలు వచ్చినప్పుడు, సుఖేచ అంటే సుఖాలు కలిగినప్పుడు ఎవరైతే విడవకుండా ఉంటాడో అలాంటి స్నేహితుడు. ఈ ముగ్గురు కూడా ఏతత్రయం జగతి పుణ్యకృతో లభంతే, పుణ్యాత్ములకు మాత్రమే ఈ ముగ్గురు అనేవాళ్ళు దొరుకుతారు. ఎవరు వాడు? తన మాటలు వినే తన చరిత్రతో, తన గుడ్ బిహేవియర్తో ఏ కొడుకైతే ఆనంద పెడతాడో తండ్రిని, అలాంటి కొడుకు. భర్త సుఖం మాత్రమే కోరుకునే భార్య, ఇంకా కష్టాలలో సుఖాలలో విడవకుండా ఉండే స్నేహితుడు, ఈ ముగ్గురు కూడా మన లోకంలో, ఈ లోకంలో పుణ్యాత్ములకు మాత్రమే దొరుకుతారు అని. ఎంత బాగుందో కదా. ఒకసారి మళ్ళీ శ్లోకం చూడండి. యహ ప్రీణయేత్ సుచరితైః పితరం సపుత్రః యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం తన్మిత్రమాపది సుఖే చ సమక్రియం చ ఏతత్రయం జగతి పుణ్యకృతో లభంతే. ఎంత బ్యూటిఫుల్ శ్లోకాలు కదా నిజంగా. సో ఇవన్నీ మనం మైండ్లో పెట్టుకొని చక్కగా వీటిని అనుసరిద్దాం, మన జీవితానికి అన్వయించుకుందాం. అప్పుడు మనకు చాలా ఆనందకరంగా ఉంటుంది, శ్రేయోదాయకంగా కూడా ఉంటుంది. ఓకేనండి. సర్వే జనా సుఖినో భవంతు. నా వివరణ నచ్చితే like, share and subscribe. Thank you.